లక్ష్మి గారు నమస్తే. ఈరోజు మనం కార్తీక మాసంలో పదిహేనో రోజైన పౌర్ణమి గురించి తెలుసుకుందామండి.
నమస్తే.
పౌర్ణమి అంటే చాలా విశేషమైనది, అది కూడా కార్తీక మాసంలో పౌర్ణమి, కార్తీక పౌర్ణమి. ఆ రోజు పూజా విధానం ఎలా ఉంటుందండి?
పౌర్ణమి అంటే పూర్ణతిథి అని, అంటే పదహారు కళలతో ఉన్నటువంటిది పూర్ణతిథి. అమ్మవారికి మామూలుగా సాధారణంగా ప్రతి పౌర్ణమికి కూడాను మనం అమ్మవారి ఆరాధన చేస్తాం. మనకు ఉన్నటువంటి ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే కనుక ఆ ఇబ్బందులన్నీ కూడా పోగొట్టడానికి తులసి చెట్టు దగ్గర కూర్చొని మనం లలితా సహస్రం కనుక చదువుకొని ఏదైనా సరే తీపి పదార్థం పాలతో చేసినటువంటి పాయసం లాంటిది పెట్టడం, లేకపోతే కనుక ఒక గిన్నెలో ఆ చంద్రబింబం పడే విధంగా పాలు పోసి ఈ పూజ అయిన తర్వాత నివేదన పెట్టి దాన్ని మనం కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తీర్థంగా తీసుకోవటం అనేది. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అంటే ఆడవాళ్ళకి చాలా చాలా ఇష్టం. ఎప్పుడెప్పుడు వస్తుందా అని శ్రావణ మాసంలో ఏ విధంగా అయితే ఎదురు చూస్తారో అందరూ చూస్తారు. ఆడవాళ్ళు చేసుకునేటటువంటి అనేక నోములు వ్రతాలు కూడా ఈరోజు ఉన్నాయి, అంటే వారి సౌమంగళ్యం కోసమని. ముఖ్యంగా ఉదయం పూట ఈ కార్తీక మాసంలో స్నానంతో మొదలవుతుంది పౌర్ణమి రోజు. ఆకా మావయ్య అనుకుంటాం కదా మనం, ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాలు.
అవును.
ఈ కార్తీక మాసంలో కూడా స్నానం చేసేటప్పుడు నిత్యము కూడాను మనకి నదీ స్నానం చెప్పారు, సముద్ర స్నానం చెప్పలేదు. ఈ పౌర్ణమి రోజు మాత్రము సముద్ర స్నానం చేయమన్నారు. ఈ సముద్ర స్నానం చేయటం వల్ల మనకు ఉన్నటువంటి ఏదైనా సరే అనారోగ్యాలు ఉంటే ఆ అనారోగ్యాలన్నీ కూడాను మనకి దరిచేరవు, వెళ్ళిపోతాయి అని. ఇంకా తర్వాత శివ ఆరాధన, శివాలయాల్లో అభిషేకము, విష్ణువుని మనం కార్తీక దామోదరుడుగా విష్ణువుని ఆరాధించడము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేటటువంటిది వాళ్ళు ప్రతి వారు కూడా దాదాపుగా వెలిగించుకుంటారు. అంటే ఏదైనా కారణాల చేత ఒకరోజు కనుక మనము దీపారాధన చేయలేదంటే కనుక తత్ఫలితం మొత్తము సంవత్సరం మొత్తం కూడా చేసినటువంటి ఫలితం వస్తుంది అని. ఇక్కడ అందరికీ ఇంకో సందేహం కూడా కలుగుతుంది, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనగానే ఉదయం వెలిగించాలా సాయంత్రం వెలిగించాలా అని. మనం ఉపవాసం కనుక ఉంటే ఉండగలిగితే సాయంత్రం పూట వెలిగించడం ఉత్తమమైనటువంటిది. లేదండి మాకు ఉద్యోగ వ్యాపారాన్ని ఇచ్చాలా సాయంత్రం కుదరదండి అనుకున్న పక్షంలో ఉదయం తెల్లవారుజామున నక్షత్రాలు ఉంటంగా అప్పుడు వెలిగిస్తే మనకి కృతికా నక్షత్రం అనేటటువంటిది తెల్లవారుజామున ఉంటుందని లోగడ మనం చెప్పుకున్నాం. ఆ సమయంలో కనుక వెలిగిస్తే మనకి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మనకి ఎవరికి ఎప్పుడు వెసులుబాటు ఉన్నా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ వారి వారి అనుకూలతను బట్టి వెలిగించుకోవచ్చు. అది దేవాలయానికి వెళ్ళలేనటువంటి వారు ఉంటారు, మరి ఇంటి దగ్గర వెలిగించుకోవచ్చా, ఏం చేస్తామండి అంటే ఇంట్లో చక్కగా తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవచ్చు. బియ్య పిండితో ముగ్గు పెట్టుకొని చాక్ పీసులతో కాకుండా నిత్యం ఎలాగూ బియ్య పిండి అనేటటువంటిది పోయింది అసలు చా చాలా వరకు పోయింది. ఇలాంటి పరవళ్ళ రోజైనా సరే కాస్త బియ్య పిండి పెట్టి పసుపు కుంకాలు వేసి రెండు పుష్పాలను పెట్టి దాని మీద ఈ దీపం పెట్టి ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ దీపారాధన చిన్న మామూలుగా నిత్య దీపారాధన చేసినా కూడా ఒకసారి సాయంత్రం పూట దీపారాధన చేసేసి కొంతమంది అలా వదిలేస్తుంటారు.
ఈ చిన్న పండో ఫలమో చిన్న బెల్లం ముక్కైనా నివేదన పెట్టాలి. ఇక్కడ కూడా అదేవిధంగా మూడు వందల అరవై ఐదులుగా ఒత్తులు వెలిగించుకొని ఇంట్లోనో దేవాలయంలో ఎక్కడ వెలిగించుకున్నా సరే ఒక పండు కానీ చిన్న బెల్లం ముక్క కానీ నివేదన చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత కొంతమంది ప్రాంత ఆచారం, వారి ఇంటి ఆచారం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మామూలుగా మనం పోలీస్ వర్గం రోజున అరటి దొప్పల్లో వదులుతాం చూసారా, దీపాలు వదులుతాం, దాన్ని పోలిపాడ్యమి అంటాం కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ కార్తీక మాసంలో కూడా నది దగ్గర వదిలే ఆనవాయితీ కూడా ఉంటుంది. అలా ఆనవాయితీ ఉన్నవాళ్ళు కూడా ఈ రోజున వదులుతారు. మరి ఆనవాయితీ లేదండి కానీ మాకు గొప్ప సరదాగా ఉంది చేయాలని కోరిక ఉందండి, మరి ఏమిటి అండి అని అంటే వెళ్ళొచ్చు, చక్కగా చూడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు దీపాలు వదలటానికి తప్పే ఉంది, ప్రాంతాచారాలు ఇంటి ఆచారాలతో సంబంధం ఏమీ లేదు.
హ్మ్.
పది మంది దీపాలు వెలిగిస్తున్నారు, చూడటం సరదా, వెళ్ళి చూడండి, తప్పు లేదు.
హ్మ్.
లేదండి నాకు కూడా వదలాలనిపిస్తుందండి అని అంటే తప్పే ఉంది, దీపం వెలిగిస్తాము.
హ్మ్.
అమ్మవారు ఇప్పుడు ఆమె ఎవరు, నది అంటే అప్పుడు కృష్ణాదే కృష్ణా నది అయినా కావచ్చు, గంగా గోదావరి అవచ్చు, ఏదైనా సరే నదీమ తల్లి కదా.
హ్మ్. హ్మ్.
ఆ తల్లికి మనం ఇచ్చేటటువంటి కృతజ్ఞత ఆవిష్కరించుకుంటున్నాం. అలా ఎక్కడైనా సరే దీపాలు కూడా వదలొచ్చు. అయితే మనం పోలి పాడ్యమి రోజున ఇంట్లో తులసమ్మ దగ్గర ఎక్కువగా వదులుతుంటాం.
హ్మ్.
నది దగ్గర అవకాశం ఉన్నవాళ్ళు నది దగ్గరికి వెళ్తారు.
అవును.
ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున చేసేటటువంటి దానం ఏమన్నారు అంటే గొడుగు, బియ్యము, చెప్పులు, కంబళి ఇలాంటి దానాలు ఇవ్వమన్నారు. ఈ రోజున వాళ్ళకు ఖచ్చితంగా ఎవరికైనా సరే వారి వారి శక్తానుసారము వారు దానం అన్నది చేయాలి అని చెప్పారు.
హుహు. మరి చాలామంది కేదారేశ్వర నోము పౌర్ణమి రోజే చేసుకున్న ఆ!
చేసుకుంటారు. సత్యనారాయణ స్వామి వారి వ్రతము, కేదారేశ్వర స్వామి వ్రతం ఎలా ఉంటుందంటేనండి, అది వారి వారి ఇంటి ఆనవాయితీ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చూసారా, అది అందరికీ ఆనవాయితీ ఉండదు.
హ్మ్.
అది ఎవరికైతే కనుక పూర్వీకుల నుంచి వస్తుందో, పూర్వీకుల నుంచి వచ్చిందంటే వాళ్ళకి పద్నాలుగు ముళ్ళతో కూడినటువంటి తోరం ఉంటుంది.
హ్మ్. అవును.
అది ఈ సంవత్సరం కట్టుకున్నది మళ్ళీ వచ్చే సంవత్సరం పూజ కూర్చునే మునుపు కట్టుకుంటారు.
హ్మ్.
అప్పటి వరకు ఒక డబ్బాలో పెడతారనమాట.
హ్మ్.
పెట్టి దాన్ని కట్టు అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, పూర్వీకులు ఇచ్చినటువంటిది, అది లేకపోతే ఇది రాదు కదా.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ కేదారేశ్వర స్వామి వ్రతం కూడా ఆనవాయితీ ఉన్నవారు చేసుకుంటారు. ఈ పౌర్ణమి రోజున కేదారేశ్వర స్వామి వ్రతమే కాదు, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చాలామంది చేసుకుంటారు. సాధారణంగా ఏకాదశికి కానీ పౌర్ణమి కానీ ప్రతి మాసంలో చేసుకునేవారు కూడా చాలామంది ఉంటారు.
హుహు.
karthika masam అంటే ఇంకా ప్రతిరోజు పర్వడే.
అవును.
ఈ మాసంతో మొట్టమొదటే మనం అనుకున్నాం, ఈ మాసంతో సమానమైనటువంటి మాసము లేదు.
హ్మ్.
ఈ మాసంలో ఏది చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.